అయ్యప్ప దర్శనం కోసం వచ్చే భక్తులు మండల కాలం పాటు అంటే నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకొని ఇరుముడి కట్టుకుంటారు. అలా మాలధారణ చేసిన స్వాములు నలభై ఒక్క రోజులు అత్యంత నియమనిష్టలతో అయ్యప్పను పూజిస్తారు. స్వామి ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళు అంటే మహిళలు పాటించవలసిన నియమాల గురించి కూడా తెలియజేస్తానండి. Hi friends, welcome to my channel Jashwin Jasika. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయ్యప్ప అయ్యప్ప దీక్షలో పాటించాల్సిన నియమాల గురించి తెలియజేస్తున్నానండి. మా హస్బెండ్ కూడా టూ టైమ్స్ వేసుకున్నారండి. నాకు తెలిసిన విషయాల్ని మీతో కూడా షేర్ చేస్తానండి. దక్షిణ భారతదేశంలోని ప్రసిద్ధి పుణ్యక్షేత్రాల్లో శబరిమల శ్రీ అయ్యప్ప ఆలయం ఒకటి. శబరిమలకు దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తారు. అయ్యప్ప దర్శనం కోసం వచ్చే భక్తులు మండల కాలం పాటు అంటే నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకొని ఇరుముడి కట్టుకుంటారు. మాలాధారణ చేసిన స్వాములు నలభై ఒక్క రోజులు అత్యంత నియమనిష్టలతో అయ్యప్పను పూజిస్తారు. దీక్షా సమయంలో అయ్యప్పలు ఎలాంటి నియమాలను పాటించాలో తెలియజేస్తానండి. తెల్లవారుజామునే లేచి చన్నీళ్లతో తలస్నానం ఆచరించి స్వామికి దీపారాధన చేసి పూజ చేస్తారండి. స్వామి మంత్రాన్ని కూడా చదువు చదువుతారండి. దేవతార్చన జరిపి మధ్యాహ్నం భిక్ష, రాత్రికి అల్పాహారం తీసుకోవాలి. నల్లని దుస్తులను ధరించాలి. ayyappa mala వేసుకున్న స్వామి బ్రహ్మచర్యం పాటించి యోగిగా జీవించాలి. ఇంటికి దూరంగా ఉండటం శ్రేయస్కరం. దాంపత్య జీవితం కర్మలను తలచుట కూడా అపరాధం. పరుపులు దిండ్లు ఉపయోగించరాదు. నేల మీద కొత్త చాప పరుచుకొని నిద్రపోవాలండి. శవం కానీ బహిష్టైన మహిళలను చూడరాదు. ఒకవేళ అలా చూసిన ఎడల పంచగవ్య తలస్నానం చేసి శరణుఘోష చెప్పినంత వరకు మంచినీళ్ళు కూడా ముట్టరాదు. దీక్షాకాలంలో స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రాన్ని ఎల్లవేళలా జపించాలి. మాలధారణలో ఉన్నప్పుడు స్త్రీలను భార్యతో సహా దేవతామూర్తులుగా భావించాలి. పేరు చివర అయ్యప్ప అని పదం చేర్చాలి, లేదా స్వామి అని పిలవాలండి. ఆడవాళ్ళనైతే మాత అని పిలవాలి. ఎవరైనా భిక్షకు పిలిస్తే తిరస్కరించరాదు. నుదుటిపై ఎల్లప్పుడూ విభూది, చందనం, కుంకుమను ధరించాలి. మద్యం సేవించడం లాంటి దురలవాట్లకు దూరంగా ఉండాలి. తాంబం తాంబూలం కూడా నిషిద్ధమే. సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. రాత్రిపూట అల్పాహారం తినాలి. స్వామి శరణుఘోష ప్రియుడు కాబట్టి నిరంతరం భజనలో పాల్గొనాలి. హింసాత్మక చర్యలకు దూరంగా ఉండాలి. అబద్ధం ఆడటం అలాంటివి చేయకూడదండి. స్వామికి అర్చన చేసిన తర్వాత ఇష్టదైవాన్ని ధ్యానించాలి. అష్టరాగాలు, త్రిగుణాలు, విద్య అవిద్యలకు దూరంగా ఉండాలి. దీక్షా సమయంలో తమ శక్తి మేరకు కనీసం ఒకసారైనా అయ్యప్పలకు భిక్ష పెట్టాలి. స్వామికి కర్పూర స్వామి కర్పూర ప్రియుడు కాబట్టి ఉభయ సంధ్యల్లో అంటే తె తెల్లవారుజామున కర్పూర హారతి ఇవ్వాలి. దీక్ష దీక్షా సమయంలో వయసు, హోదా, అంతస్తు మరిచి సాటి అయ్యప్పలకు పాదాభివందనం చేయడానికి వెనకాడకూడదు. తల్లిదండ్రులకు కూడా పాదాభివందనం చేయొచ్చు. దీక్ష లేని ఇతరులకు పాదాభివందనం చేయరాదు.
రోజు దేవాలయాన్ని దర్శించాలి. పాదరక్షకాలు ధరించకూడదు. దీక్షాకాలంలో క్షవరం చేయించడం, గోళ్ళను కత్తిరించడం లాంటివి చేయకూడదు. అదేవిధంగా మెడలో మెడలో ధరించిన ముద్రమాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తీయరాదు. బ్రహ్మచర్యం పాటించాలి. నేల మీదే పడుకోవాలి. ఒకవేళ స్వామి పీఠం దగ్గర కానీ రూమ్లో కానీ ఉండటం కుదరక ఇంట్లోనే ఉంటే స్వామి మనం ఏ నియమాలు పాటించాలో తెలియజేస్తానండి. ఈ నలభై ఒక్క రోజులు కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఒకవేళ బయటికి వెళ్ళొచ్చినా కాళ్ళు కడుక్కొనే ఇంట్లోకి రావాలండి. స్వామికి భోజనం పెట్టేవాళ్ళు ఎవరైనా సరే తలస్నానం చేసిన తర్వాతే టిఫిన్ అయినా తలస్నానం చేసిన తర్వాతే వండాలండి. అదేవిధంగా భోజనమైనా తలస్నానం చేసి మాత్రమే వండాలండి. సాయంత్రం టిఫిన్ కూడా తలస్నానం చేసే వండాలండి. పొద్దున సాయంత్రం రెండు పూట్ల కూడా ఇల్లుని నీటుగా తుడుచుకోవాలండి. స్వామికి ప్రసాదం పెట్టేటప్పుడు ఉదయం టిఫిన్లో ఖచ్చితంగా రెండు రకాలు ఉండేలాగా చూసుకోవాలండి. మధ్యాహ్నం భోజనంలో కూడా రెండు మూడు రకాలు ఉండేలాగా చూసుకొని పెట్టాలండి. సాయంత్రం టిఫిన్లో కూడా రెండు మూడు రకాల టిఫిన్లను పెట్టాలండి స్వామికి. ఇలా పెడితేనే చాలా మంచిదండి. స్వామి ఉల్లిపాయ ఎల్లిపాయ తినకూడదండి. అందుకని స్వామి ఆహారంలో ఉల్లిపాయ ఎల్లిపాయ రాకుండా చూసుకోవాలండి. ఈ నలభై ఒక్క రోజులు ఉల్లిపాయల్ని ఎల్లిపాయని వాడకూడదండి. స్వామికి చాలా నిష్టతో ఆహారం వండి వడ్డించాలండి. స్వామికి ముందుగా ఆహారం పెట్టాలండి. ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా దేవుడి దగ్గర దీపారాధన చేసుకోవాలండి. మనం పీఠం పెట్టుకుంటాం కదా, స్వామి దగ్గర దీపారాధన చేసుకోవాలండి. బహిష్టు సమయంలో స్వామికి అసలు కనిపించకూడదండి. ఒకవేళ మనం వాష్రూమ్కి వెళ్ళాల్సి వచ్చినా స్నానం చేసిన తర్వాతే ఇంట్లోకి రావాలండి. స్నానం చేయకుండా మాత్రం రాకూడదండి. స్వామి మాలలో ఉన్నప్పుడు రజస్వాల ఫంక్షన్కి కానీ ఎవరైనా చనిపోయిన వారింటికి కానీ వెళ్ళకూడదండి. స్వామి వస్త్రాలను నీళ్ళల్లోనే జాడిచ్చి ఆరేయాలండి. అయితే ఇంట్లో ఉన్న మహిళలు కూడా ప్రతిరోజు తలస్నానం చేయాలండి. స్వామి బట్టలను ఉతికేటప్పుడు కూడా స్నానం చేసిన తర్వాత మాత్రమే ఉతకాలండి. స్వామికి చీపురు, చెప్పులు ఇలాంటివి తగలకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. స్వామిని నియమ నిష్టలతో చూడాలండి. నాకు తెలిసిన విషయాల్ని మీతో కూడా షేర్ చేశానండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయిందని అనుకున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.